వెంకటాచల మండలం ఇడిమేపల్లిలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధనరెడ్డి పర్యటించారు దిద్వా తుఫాన్ వల్ల నీట మునిగిన పంట పొలాలు నారుపల్లను ఇడిమేపల్లి చెరువు కట్టను రైతులతో కలిసి మాజీ మంత్రి కాకాణి గోవర్ధన రెడ్డి పరిశీలించారు రైతులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు కాకాణి వద్ద రైతులు వారి గోడు వెళ్లవచ్చుకున్నారు ఈ సందర్భంగా కాకాణి మాట్లాడారు लंदादी आज ये जो मैं ई पक्कों मुनी मारते जो के तो बटते जो दुदांत बने हैं वाला का में इधर भागा ई भाग तो ये तो मतिनो ना रे अभी इसको

ನಾನು ತಂಗು ಅಂತ ಕಲೀ ಕಟ್ಟಕೊಂಡು ಐದು ವಂದ ತೊಮ್ಮ ಗುಳಿಗೆ ಪ್ಯಾಕೆಟ್ ಮೊತ್ತ ಐದು ವರ್ಷ ತೊಂಬತ್ತು ಒಟ್ಟು ಮೂರು ವಲ ಯಾವೆ ತ್ರೀ ಜಿ ಫೋರ್ ಜಿ வாழேந்த மொத்தம் கேட்டால் கட்டா ஒரு குளித்து தமிழ் வந்து நாலு வந்த யாபோ ரூபாய் கட்டி யாபோ ரூபாய் தான் విత్వా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి సందర్భంలో రైతులకు సంబంధించి పొలాలు పరిశీలించాలనేటువంటి ఆలోచనతో రైతులతో కలిసి ఈరోజు సర్వేపల్లి నియోజకత్వంలో పర్యటించడం జరుగుతుంది అయితే ముందస్తు చర్యలు తీసుకోవడంలో అధికార యంత్రాంగం వైఫల్యం స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం కుట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది నిన్ననే చూసాం ఏదైతే వెంకటాచలం చెరువులో నుంచి కన్పూర్ చెరువులోకి నీళ్లు వెళ్ళేటువంటి తూము ద్వారా నీళ్లు వెళ్ళేటువంటి అవకాశం ఉంటే కన్పూర్ చెరువులో ఎత్తకుండా గేట్లు బిగించడంతో కన్పూర్ చెరువులో నీరు వెనక్కి దన్ని వెంకటాచలం చెరువులోకి వచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలు విజయవాడ చెన్నై జాతీయ రహదారిని కూడా జలమయం కావడం జరిగింది అయితే అధికారులకి కనీస అవగాహన లేకపోవడం దాని మీద సమీక్షించేటువంటి వాళ్ళు ఎవరూ పట్టించుకోకపోవడం ఈరోజు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వైఫల్యం చెందడంతో ఈరోజు అనేక రకాలైనటువంటి కాలనీలు ఇబ్బందులు పడుతున్నాయి రైతులకు సంబంధించి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు కొన్ని దగ్గర నారుమళ్ళు పూర్తిగా దెబ్బతిన్నాయి కొన్ని దగ్గర వరి నారులు వేతలు పూర్తయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడింది పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే ఈరోజు వీటిని అరించి పట్టించుకొని ఇప్పటికైనా ప్రభుత్వం తేరుకొని రైతులకు సంబంధించి సబ్సిడీతో విత్తనాలు సరఫరా చేయాల్సినటువంటి అవసరం అదేవిధంగా ఎవరైతే వరినాట్లు పూర్తి చేసుకుని ఆ నాట్లు దెబ్బతిన్నాయో వాళ్ళకి వెంటనే అంచనాలు తయారు చేయించి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి రైతులకు సంబంధించినటువంటి విషయంలో న్యాయం చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా నిలిచి పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఒక పక్క రైతులు నానా అవస్థలు పడుతుంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో రైతులు అవుతుంటే సోమిరెడ్డి గ్రామాల్లో పర్యటించి రైతుల పరిస్థితులు రోడ్లు వేసి గెలిపించినటువంటి రైతులకు అండగా నిలవాల్సినటువంటి అవసరాన్ని విస్మరించి ప్యాంటు తడవకుండా కాలు నీటిలో మునగకుండా ఎక్కడో ఒడ్డున నిలబడి గట్టు మీద కూర్చొని మమ్మల్ని విమర్శించి వెళ్ళిపోవడం పోలీస్ స్టేషన్లు తిరిగి తిట్టి ఫిర్యాదు చేయడం జరుగుతుంది చంద్రమోహన్ రెడ్డి పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళాడు శివాలయ భూములు కొట్టేసినందుకు ఎందుకు వెళ్ళాడు నేను చెప్పాడు పాపం నేను దాన కర్ణుని మించినటువంటి వాడిని నా అలాంటి దాన కర్ణుడు కలియుగంలో లేడు అని చెప్పి చెప్పి చెప్పుకోవచ్చు బహుశా ఆయన చెప్పిన వాళ్ళు నాకు అర్థమైంది నేను గతంలో దాన ధర్మాలు చేశాను కాబట్టి దాని తాలూకు డబ్బు ఈరోజు నేను వసూలు చేసుకుంటున్నాను ఆ చేసినటువంటి దానాన్ని తిరిగి స్వీకరించడంలో తప్పు ఏంటి అన్నట్టుగా మాట్లాడుతున్నాను ఈరోజు ఆయన అవినీతి ఆయన చెప్తున్నటువంటి ఆయన భాగోతం ఇడిమేపల్లి దారిలో వస్తుంటే చుట్టుపక్కల చూస్తే ఏ విధంగా గ్రావెల్ గుంతలు పడ్డాయినటువంటి మీడియా కూడా ఒకసారి వెళ్ళేటప్పుడు వాటిని చూస్తే ఏ స్థాయిలో గ్రావెల్ దోచుకుంటున్నారనేటువంటి స్పష్టంగా వాటికి సంబంధించి ఇరిగేషన్ అధికారులకు సంబంధించి ఒకే విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఇరిగేషన్ శాఖలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి పనులు తెలుగుదేశంలో ఈరోజు కొడవ పనులు జరుగుతున్నటువంటి పనులు వీటి మీద ఎక్కడైనా సరే రైతుల సమక్షంలో బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం సిబిఐ చేత విచారణ జరిపించినా పర్వాలేదు ఈరోజు ఇవన్నీ చూస్తే రాజ్యంగా పనులు చేయకుండానే బిల్లులు దోచుకుంటూ రైతులు ఈరోజు పాపం కంటికి కడుబడి పరిస్థితి అయిపోతుంది ఒక పక్క గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నారు ఉచిత పంటల బీమా అయితే ఇచ్చారు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటం లేదు రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారం సకాలంలో చెల్లించడం లేదు కనీసం ఇప్పుడైనా స్పందించి రైతుల దాదాపుగా రెండు వేల ఎకరాలకు సంబంధించి ఈ ఒక్క గ్రామంలోనే ఈరోజు మేము నష్టపోయాము అని చెప్పి చెప్పి మేము చెప్పేటువంటి పరిస్థితుల్లో కనీసం రైతుల పట్ల సానుకూలంగా స్పందించి వెంటనే అవసరమైనటువంటి విత్తనాలు తీసుకువచ్చి వాటికి ఆ అన్నీ కూడా సరఫరా చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం తప్పనిసరిగా నేను మరలా మరలా చెప్తున్నా నేను మరలా మరలా చెప్తున్నా వీటికి సంబంధించి ఒకే విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నా దీనిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయం షట్టర్లకు సంబంధించి గతంలో పనులు చేశారన్నారు వీటన్నిటి మీద మీకు దమ్ము ధైర్యం ఉంటే సీబీఐ విచారానికి సిద్ధపడతారా లేదా రైతుల సమక్షంలో వెళ్ళి గతంలో ఏ విధంగా పనులు చేశాం ఈ విధంగా ఈరోజు ఏ విధంగా పనులు చేసి బిల్లులు తెచ్చుకుంటున్నారు సోమిరెడ్డితో పాటు సోమిరెడ్డి కొడుకుతో పాటు ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి ఇంజనీర్లు ఆఫీస్ మేనేజర్లు అందరూ జైలుకు వెళ్ళిపోయేటువంటిది రేపు ప్రజలు చూస్తారు అప్పుడు చెరువు కట్టలు బలహీన పడిపోయి ఎక్కడికక్కడ చెరువు కట్టలు దిగిపోతున్నాయి దొంగ పిల్లలు చేసుకుంటున్నారు సర్వేపల్లి రిజర్వాయర్కి దిక్కు లేకుండా పోయింది సర్వేపల్లి రిజర్వాయర్ గతంలో మంజూరు చేయించి కొద్దికాలం పనులు చేశారు చంద్రమోహన్ రెడ్డి తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడుతున్నాడా పిచ్చికి మాట్లాడుతున్నాడా ఏమి అర్థం కానటువంటి పరిస్థితి గతంలో ఆ పనులు జరిగేటప్పుడు రెండు కార్లకి నీళ్లు ఇవ్వమని చెప్పి చెప్పి రైతులు అడిగారు కాబట్టి రెండు కార్లకు నీళ్ళు ఇవ్వడం వల్ల రిజర్వాయర్ పనులు కాస్త ఆలస్యమయ్యాయి జాప్యమయ్యాయి రైతుల సంఖ్యలను దృష్టిలో పెట్టుకుని పనిచేసాడు కాబట్టి ఈరోజు ఆ పని ఆగిపోయింది కాబట్టి నేను దాని మీద దొంగ బిల్లులు చేసుకొని తింటాను దాని మీద అధికంగా యాభై కోట్ల రూపాయలు బిల్లులు చేసుకొని తింటాను అనేటువంటి ఆలోచన తప్ప రైతులను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు తప్పనిసరిగా రైతాంగంతో నిలబడి అధికారం ఉన్నా లేకపోయినా అధికార పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజలు ఈరోజు అధికారం ఇచ్చినా ఇవ్వకపోయినా రైతులకు సంబంధించి ప్రజలకు సంబంధించి ప్రతినిత్యం ప్రజలతో కలిసి పనిచేస్తాం ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా ప్రజల పక్షాన పోరాడతాం రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులకు సంబంధించి ఈ జవ తుఫానికి జరిగినటువంటి నష్టపరిహారం విషయంలో సబ్సిడీ విత్తనాలు ఇవ్వడంలో కానీ యూరియా అందించడంలో కానీ యూరియాకి ఈరోజు రేషన్ పెట్టి ఎకరాకు మూడు కట్లు ఇస్తామని చెప్పి చెప్పి ఈరోజు బ్లాక్ మార్కెట్లో యూరియా కొనుక్కోవలసినటువంటి పరిస్థితి విత్తనాలు కావాలంటే బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవలసినటువంటి పరిస్థితి నకిలీ నకిలీ విత్తనాలు విచ్చల విడిగా ఈరోజు పాప రైతులు మోసపోతున్నారు కాబట్టి వీటి అన్నిటిని గుర్తుంచుకొని తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో రైతులకు ఏ ఒక్క సమస్య లేకుండా రైతుల పక్షాన పోరాడతాం రైతులకు సంబంధించినటువంటి ఎక్కడైతే కట్టలు బలహీనంగా ఉన్నాయో రైతులు ఇబ్బందులు పడుతున్నారు ఈ రోజు ఈ రోడ్లన్నీ కూడా గ్రామంలో సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు కానీ డ్రైన్లు కానీ వేయించగలిగాం కాబట్టి ఈరోజు రైతుల పొలాల్లోకి వెళ్ళడానికి మార్గం సుగమమైంది కాబట్టి అభివృద్ధి అంటే ఏ విధంగా ఉండాలనేటువంటి సోమిరెడ్డి చూసి నేర్చుకోవాలి తప్ప అవినీతికి అలవాటు పడిపోయి ఈరోజు విచ్చలవిడిగా ప్రజలకు సంబంధించినటువంటి దోచుకుంటూ అడగలేడు కదా అని దేవుడు భూములను అమ్ముకుంటూ ఈరోజు ఇష్టారాజ్యంగా వ్యవహరించినా తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ కుటుంబ ప్రభుత్వానికి కుటుంబ పాలకులకి ప్రజలు రైతులు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అందులో భాగంగా తప్పనిసరిగా ఈరోజు జరిగినటువంటి దుత్తా తుఫాన్ సంబంధించి ఎక్కడైతే రైతాంగం నష్టపోయిందో ఆ రైతులకు సంబంధించి సబ్సిడీతో విత్తనాలు అందించేదానికి అదేవిధంగా రైతులు వరినాట్లు పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు నష్టపోకుండా వాళ్ళకి సంబంధించినటువంటి నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ సీజన్లో నష్టం జరిగితే అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు గతంలో తుపాను జరిగి తుపాను వెలిసేటప్పటికీ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో ఎనభై శాతంతో సబ్సిడీ విత్తనాలు రైతులకు సరఫరా చేసి ఆదుకున్నాం అన్ని విధాల రైతులకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అయితే రైతులను అన్ని విధాలుగా ఇబ్బందులు పడుతూ కనీసం యూరియా కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో రైతుల పేరిట ఈరోజు దొంగగుల్లులు దోచుకున్నటువంటి ప్రభుత్వం కుటుంబ ప్రభుత్వం చోమిరెడ్డి నాయకత్వం సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడ లేనటువంటి అవినీతి జరుగుతుంది ఈ అవినీతిపై పోరాడతాం రైతులకు అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా